Myna stories. Vinay కీర్తిని ఫాలో అవటం మొదలు పెడతాడు. ఓ రోజు వినయ్ అతని స్నేహితుడితో,
ఒరేయ్, నువ్వు నాకు ఒక సహాయం చేయాలరా. ఏంట్రా అది? నేను చెప్పిన బ్యూటీ పార్లర్కెళ్ళి ఒక అమ్మాయి డీటెయిల్స్ కనుక్కోవాలి. అమ్మాయా? ఇంతకీ ఎవరా అమ్మాయి? ఆ అమ్మాయిని నేను లవ్ చేస్తున్నానురా. తన డీటెయిల్స్ నాకు కావాలి. తన బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే ఆ తర్వాత కంటిన్యూ అవ్వాలా లేదంటే డ్రాప్ అవ్వాలా అని డిసైడ్ చేసుకుంటా. అయితే ఓకేరా, ఆ అమ్మాయి ఫోటో నాకు వాట్సప్ చెయ్యి. రేపటికల్లా ఆ అమ్మాయి పూర్తి వివరాలు నీకు అందిస్తా. సరేరా
అని అనుకుంటారు. ఇలా ఉండగా ఓ సెలవు రోజున కీర్తి ఆమె స్నేహితురాల్ని కలుస్తుంది. ఏంటి కీర్తి, మొన్న ఆ పుష్ప సరోజకి పెద్ద క్లాస్ పీకావట? అవునే, లేకపోతే నా పెళ్లి గురించి వాళ్ళకెందుకు చెప్పు? ఎలా మాట్లాడుతున్నారో తెలుసా? అవును, ఈ విషయం నీకెలా తెలిసింది? ఇందాక నీళ్ల కోసం వాటర్ ట్యాంక్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ సరోజ చెప్పిందిలే. మరి లేకపోతే ఏంటే, ఎన్నిసార్లని అలా చూస్తూ ఊరుకోమంటావు చెప్పు? ఎందుకే వాళ్ల నోర్లో నోరు పెట్టి నీ మనశ్శాంతిని పోగొట్టుకుంటావు? వాళ్ల గురించి తెలిసిందే కదా. అలా అని ఊరుకుంటే ఎక్కువ చేస్తున్నారు. ఆ మాత్రం డోసివ్వకపోతే లాభం లేదులే. అయినా ఇలాంటి వాళ్ళు వంద మంది కలిసొచ్చినా నా ప్రశాంతతను పోగొట్టలేరు. అది కాదే కీర్తి, వాళ్ళు వ్యంగ్యంగా అన్నా కూడా దాంట్లో కాస్త నిజం లేకపోలేదు. ఏంటే అది? అదే, నువ్వు కూడా ఎవరో ఒకరిని పెళ్లి చేసుకొని ఒక ఇంటికి కోడలుగా వెళితేనే కదా నీకంటూ ఒక వైవాహిక జీవితముండేది. నువ్వు చెప్పింది కరెక్టేనే, కాదనను. మా అమ్మా నాన్న బాధ కూడా అదే. కాని మా కుటుంబ పరిస్థితి నీకు తెలిసిందే గదా. తెలుసు, కాని ఎప్పటికైనా పెళ్లి చేసుకోక తప్పదు కదా. నిజమేనే, కాని కట్నమిచ్చే స్తోమత మాకు లేదు. పోనీ కట్నం లేకుండా పెళ్లి చేసుకునే మహానుభావులు ఈ రోజుల్లో ఉన్నారా అంటే అదీ లేదు కదా. ఇప్పుడు మా కుటుంబం ఉన్న పరిస్థితుల్లో అంత డబ్బు ఎక్కడ్నుంచి తీసుకురాగలం చెప్పు? అప్పు చేసైనా తీసుకురావాలి కదా కీర్తి, తప్పదు కదా. కానీ ఆ అప్పు తీర్చటం కోసం మా అమ్మా నాన్న మళ్లీ కష్టాలు పడాలి. నాన్న పని చేయకూడదు, అమ్మ ఒక్కతే పనికి వెళ్ళినా ఆ డబ్బులు వాళ్ళ పొట్ట గడుపుకోటానికే కష్టమవుతుంది. మరి ఇంకా అప్పు ఎక్కడ్నుంచి తీర్చగలరు చెప్పు? నిజమేనే, నీ పరిస్థితి చూస్తుంటే నా మనసు బాధతో విలవిలలాడిపోతుంది. నేను నీకు ఏ సాయం చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను. పర్వాలేదులేవే, మానసిక ధైర్యాన్ని ఓదార్పుని ఇస్తున్నావు, అది చాలు. నీలాంటి మంచి మనిషికి అంతా మంచే జరుగుతుంది కీర్తి. కట్నం ఆశించకుండా నిన్ను పెళ్లి చేసుకోటానికి ఖచ్చితంగా ఎవరో ఒకరు ముందుకొస్తారు, చూస్తూ ఉండు.
నీ నోటి చలవ వల్ల నిజంగా అలా జరిగితే అంతకంటే సంతోషమేముంది? ముఖ్యంగా నా పెళ్లి గురించి మా అమ్మా నాన్న బాధ పోతుంది. ఖచ్చితంగా జరుగుతుంది కీర్తి, నా మాట నెరవేరకపోదు. నిజంగా అలా జరిగితే చాలా బావుంటుంది. కట్నం లేకుండా నన్ను పెళ్లి చేసుకున్నవాడు ఎలాంటి వాడైనా సరే, తాగుబోతూ తిరుగుబోతూ అయినా నా పాలిట దేవుడే. అదేంటి కీర్తి అలా కోరుకున్నావు? మరి నాకింక వేరే దారి లేదు కదే, అందుకే అలా అన్నాను. అయినా మందేముందిలే, మనం అనుకున్నయన్నీ జరుగుతాయా ఏంటి? ఆ భగవంతుడు ఎలా రాస్తే అలా జరుగుతుంది. అది కాదే, మాట వరుసగా అడుగుతున్నాను. అనుకోకుండా ఏ పనికి మాలినవాడో తాగుబోతో తిరుగుబోతో నీకు భర్తగా వస్తే ఏం చేస్తావే? ఏం చేస్తాను, సర్దుకుపోతాను. అలా అని అదే నా తలరాతని ఊరుకోను. నా తెలివితేటలతో అతన్ని మంచివాడిగా, బాధ్యత గలవాడిగా మార్చుకోవటానికి ప్రయత్నిస్తాను. ప్రయత్నించటం కాదు, మార్చి తీరతాను. శభాషే, నీ ధైర్యం, పట్టుదల, తెగింపు చూస్తుంటే నాకు చాలా ముచ్చటేస్తుంది కీర్తి. నాపై ఉన్న అభిమానంతో నువ్వు నన్ను పొగుడుతున్నావు గాని ఈ ఊర్లో చాలామందికి నేనంటే గిట్టదు తెలుసా? కొంతమంది అంతేలేవే, మంచివాళ్లను, స్వాభిమానం కలవాళ్లని ఈ జనం అంతగా ఇష్టపడరులే. వాళ్ళకి నీలాంటి వాళ్ళని చూస్తే చాలా ఈర్ష్య. అలా ఇద్దరూ ముచ్చట్లాడుకుంటూ ఉంటారు. మరుసటి రోజు వినయ్ స్నేహితుడు అతనితో,
రేయ్, నువ్వు చెప్పిన అమ్మాయి డీటెయిల్స్ కనుక్కున్నాను. ఓ వెరీ గుడ్ రా, నువ్వు వెంటబడే అమ్మాయి కూడా నీలాగే పూర్ ఫ్యామిలీరా
అని వాళ్ళ కుటుంబ వివరాలు మొత్తం చెప్తాడు.
అయితే ఈ అమ్మాయే నాకు కరెక్టు, తనే నాకు కాబోయే భార్య. అదేంట్రా, నీ ఆలోచనలు ఎప్పుడూ హై క్లాసులో ఉంటాయి కదా, మరి లో క్లాస్ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానంటావేంటి? నీ తెలివితేటలతో ఎవరో ఒక హై క్లాస్ అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చు కదా. ఆ తెలివి నాకు ఉందిరా, కానీ అక్కడ ఒక చిన్న సమస్య ఉంది. ఏంట్రా అది? హై క్లాస్ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఎప్పుడో ఒకరోజు నా గురించి తెలిసిపోతుంది కదా. అప్పుడు వాళ్ళు వాళ్ళ దగ్గరున్న డబ్బు పలుకుబడితో నేను మోసం చేశానని చెప్పి నన్ను పోలీస్ స్టేషన్లో పెట్టించి వాయిస్తారు. అదే మన స్థాయి అమ్మాయి అనుకో, కుక్కిన పేన్లా పడుంటుంది. నీ ప్లాన్ బానే ఉందిరా
అని అనుకుంటారు. అప్పటి నుండి వినయ్ కీర్తిని ఫాలో అవుతూ ఉంటాడు. ఓ రోజు కీర్తి తండ్రికి మందులు తీసుకోవటానికి మెడికల్ షాప్కి వెళ్తుంది. కాని తన దగ్గర ఉన్న డబ్బులు సరిపోవు. ఏమండి, మీరేమనుకోకపోతే మిగతా డబ్బు రేపు తెచ్చిస్తాను. నేనిక్కడే ఈ పక్కనే ఉన్న పార్లర్లో పనిచేస్తున్నాను.
లేదమ్మా, అలా అప్పు ఇవ్వలేం.
అప్పుడే అక్కడికి వచ్చిన వినయ్,
ఏం మనిషి అండి మీరు? సాటి ఆడపిల్ల ఇబ్బందుల్లో సాయం అడిగితే చేయరా? అబ్బో, నీకంత దయాగుణం ఉంటే ఆ డబ్బులు నువ్వు ఇవ్వవయ్యా. ఆ ఇస్తాను, ఎందుకు ఇవ్వను
అని మెడికల్ షాప్ అతనికి డబ్బులిస్తాడు వినయ్. మందులు తీసుకుని ఇద్దరూ రోడ్డు మీదకి వస్తారు.
చాలా thanks అండి. మీ డబ్బులు రేపు తెచ్చిస్తాను.
No problem.
మొదట్లో మిమ్మల్ని చూసి చాలా భయపడ్డాను.
అలాగా? ముక్కు మొహం తెలియని వ్యక్తి ఇలా ఒక అమ్మాయి వెంట పడుతుంటే ఎవరైనా భయపడతారులేండి.
ఇంతకీ మీరు నా వెంట ఎందుకు పడుతున్నారు?
నిజంగా మీకు తెలియక అడుగుతున్నారా, లేదంటే కావాలని అడుగుతున్నారా? ఒక అబ్బాయి ఒక అమ్మాయి వెంట ఎందుకు పడతాడు?
అంటే?
నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. నాపై మీ అభిప్రాయం ఏంటో చెప్పండి.
నాకు కూడా మీరు నచ్చారు.
అయితే ఇక ఆలస్యం ఎందుకు, వెంటనే మనం పెళ్లి చేసుకుందామా?
ఏంటి, మరీ ఇంత త్వరగానా?
నేను ఏ విషయంలోనైనా అంతే, నిర్ణయం తీసుకోవటానికి ఎక్కువ టైం తీసుకోను. ఆలస్యం అమృతం విషం అనే మాటను నేను బలంగా నమ్ముతాను.
అలాగా? అయితే పెద్దవాళ్ళెవ్వరితో పని లేకుండా మనం వెంటనే గుళ్ళో పెళ్లి చేసుకుందాం. ఆ తర్వాత వాళ్లే ఒప్పుకుంటారు. మనస్సులో కీర్తి, అలా అయితేనే మా అమ్మానాన్నకు నా కట్నం ఖర్చు, పెళ్లి ఖర్చు తప్పుతుంది. పైగా నాకు పెళ్ళైనందుకు వాళ్ళు కూడా ఎంతో సంతోషపడతారు అని అనుకొని, సరేనా అండి?
అలాగే, నీ ఇష్ట ప్రకారమే వెంటనే మనం గుళ్ళో పెళ్లి చేసుకుందాం.
మనస్సులో వినయ్,
నాకు కావలసింది కూడా ఇదే. మా ఊరొచ్చి నా గురించి తెలిస్తే నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా ఏంటి?
అని అనుకుంటాడు. ఇద్దరూ ఓ మంచి రోజు చూసుకొని గుళ్ళో పెళ్లి చేసుకుంటారు. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.